సమయంలో నాకు అండగా ఉన్న అందరికీ పాదాభివంతనం నేను కేసీఆర్ బిడ్డను తెలంగాణ బిడ్డను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొంటిని జైలుకు పంపి నన్ను జగమొంటిని చేస్తారు ఈ కష్ట సమయంలో తనకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు తన కుటుంబానికి అండగా ఉన్న తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాదాభి వంతనాలు చేశారు తిహార్ జైలు నుంచి విడుదలైన తర్వాత కవిత మాట్లాడుతూ నేను కేసీఆర్ బిడ్డను తెలంగాణ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను అసలే మొంటేని నన్ను జైలుకు పంపించి జగమొంటిని చేశారు అని తేల్చి చెప్పారు తన తప్పు లేకుండానే జైల్లో వేశారన్నారు తనను అక్రమంగా అన్యాయంగా కేవలం రాజకీయ కక్షతోనే జైలుకు పంపించారన్నారు తనను తన కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తానని శపథం చేశారు సమయం ఖచ్చితంగా వస్తుందని అప్పుడు ఖచ్చితంగా స్పష్టం చేశారు రాజకీయంగా న్యాయపరంగా పోరాటం చేస్తూనే ఉంటానని ప్రకటించారు పద్దెనిమిది సంవత్సరాల నేను రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్నానని కానీ వ్యక్తిగతంగా తనకు కుటుంబానికి తన పిల్లలకు దూరం ఇంతకాలంగా ఎప్పుడూ లేనని భావోద్వేగానికి ప్రసంగం చేశారు తన సోదరుడు మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మరియు బీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు బిల్ బేగునా సాత్ కరే థ్యాంక్ యూ సో మచ్ జై తెలంగాణ ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ పిట్టను నేను కేసీఆర్ పిట్టను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం వి విల్ ఫైట్ ఇట్ అవుట్ విల్ ఫైట్ ఇట్ అవుట్ ఆల్వేస్ బై సెండింగ్ దే ఓన్లీ మేడ్ బిఆర్ఎస్ అండ్ కేసీఆర్ టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్